ఈరోజు మా పొన్కల్ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు అందరం కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. మా పొన్కల్లో మొన్న సీఎం గారి చేతుల మీదుగా సదర్మాట్ బ్యారేజ్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ బ్యారేజ్లో మా పురాతన ప్రసిద్ధ దేవాలయమైనటువంటి నాగమ్మ ఆలయం ముంపునకు గురి కావడం జరిగింది. కాబట్టి ఆ పురాతన ఆలయం యొక్క గుర్తింపుగా కింద డ్యామ్ కింద అదే మందిరాన్ని నూతనంగా నిర్మిస్తున్నాము. ఆ మందిరం గుర్తింపుగా మాకు సదర్మాట్ బ్యారేజ్ దేవత బ్యారేజ్గా నామకరణం చేయాలని ఈరోజు కలెక్టర్ గారికి మా గ్రామస్తులందరి తరఫున, అన్ని పార్టీల తరఫున, జేఏసీ తరఫున కలిసి వినతి పత్రం ఈరోజు ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి పెద్దలందరికీ తెలియజేస్తున్న ఏమనగా, మా యొక్క కోరికను మన్నించి మా రైతుల యొక్క అనేకమైనటువంటి విలువైన భూములను మేము కోల్పోయినాం. మాకు ఆ భూములు కోల్పోయినప్పటికీ కూడా మాకు ఎటువంటి బ్యారేజ్ వల్ల ఒక్క నీటి చుక్క కూడా ఉపయోగం లేదు. కాబట్టి ఆ డ్యామ్ నుంచి మాకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మంజూరు చేయవలసిందిగా సీఎం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే మా పొన్కల్ గ్రామంలో అదే ముంపులో గంగామాత దేవి ఆలయం కూడా మునిగిపోవడం జరిగింది. ఆలయం యొక్క టెండర్ దశలో ఉంది. దాన్ని కూడా తొందరలో శాంక్షన్ చేయాల్సిందిగా మేము కోరడం జరిగింది సీఎం గారిని. అలాగే పిఎసిఎస్ ప్రాథమిక వ్యవసాయ సంఘాన్ని కూడా మాకు మంజూరు చేయాలని, బీసీ హాస్టల్ కూడా మంజూరు చేయాలని అనేక డిమాండ్లు సీఎం గారి మీద ఉంచడం జరిగింది. కానీ ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే, మా బ్యారేజ్కు మా పొన్కల్ మా పుణ్యక్షేత్రమైనటువంటి నాగమ్మ పేరు మీదుగా పొన్కల్ నాగదేవత ఆలయాన్ని పేరు పెట్టవలసిందిగా జేఏసీ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
Right, okay.